హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ పండు మిరపకాయ దొండకాయ చట్నీ అండి. మామూలుగానే చట్నీలు అంటే మంచి టేస్ట్ ఉంటాయి కదా, ఈ వింటర్ సీజన్లో మరింత టేస్ట్ ఉంటాయండి. ఈ చలికి వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఈ సీజన్లో పండు మిరపకాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదండి. పండు మిరపకాయలతో ఈ సీజన్లో ఏం చేసినా కూడా మంచి టేస్ట్ ఉంటాయి. ఈ దొండకాయ చట్నీని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక బాండ్లీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దొండకాయలను వేసుకోవాలండి. ఈ దొండకాయలు మా చెట్లో కాసినవే. అరటి తోటలో మోటార్ ఫిల్టర్ దగ్గర ఒక తీగ ఉందండి, తీగ కాసాయి. నేను అరటి చెట్లు చూడడానికి వెళ్ళినప్పుడు కోసుకొచ్చాను. దొండకాయలు మగ్గడానికి టైం పడుతుంది కదండి, అలాగే ఆయిల్ కూడా కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా దొండకాయ ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకుంటూ వేపుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే దొండకాయలు బాగా వేగుతాయి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. దొండకాయలు కాస్త వేగిన తర్వాత రంగు కోసం చిటికెడు పసుపు వేసుకుని దొండకాయల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. పసుపు బాగా కలిసిన తర్వాత బాండ్లీ పైన ఒక మూత పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు మూత తీస్తూ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మన చట్నీలోకి స్పైస్కి సరిపడా పండు మిరపకాయలను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నా దగ్గర పూర్తిగా పండు మిరపకాయలు లేవు, కాస్త పండు మాగిన పచ్చిమిరపకాయలు ఉంటే అన్నీ కలిపి మిక్స్ వేసుకున్నాను. పూర్తి పండు మిరపకాయలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక టమోటాని ఇలా నాలుగు నాలుగు చీలికలు చేసుకొని వేసుకోవాలి. టమోటా వేసుకున్న తర్వాత చట్నీలోకి సరిపడా చింతపండుని కడిగి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని వేయించుకున్న తర్వాత దీనిపైన మరొకసారి మూత పెట్టుకోవాలండి. దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటా ముక్కలు వేగడానికి బాగా టైం పడుతుంది. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల తర్వాత బాగా వేగుతాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. మనకి నచ్చితే ఈ స్టేజ్లో కాస్త ఉల్లిపాయ కూడా వేసి వేయించుకోవచ్చు. నేనైతే పచ్చివే యాడ్ చేసుకుంటాను. ఇలా బాగా వేగిన తర్వాత మనం కడుక్కొని పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలాగే చల్లారనివ్వాలండి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి దోరగా వేయించుకున్న ఒక గుప్పెడు చెనక్కాయ విత్తనాలు వేసుకుని బరగ్గా మిక్సీకి పట్టుకోవాలండి. ఇలా బరగ్గా మిక్సీకి పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకుని చల్లారి పెట్టుకున్న మిశ్రమాన్ని కొన్ని చిన్నుల్లిపాయలను వేసుకుని ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మనం మిక్సీకి పెట్టుకుంటే మన దొండకాయ చట్నీ రెడీ అయిపోతుందండి. మనకి వీలైతే రోట్లో కూడా నూరుకోవచ్చు. రోట్లో నూరుకునేటప్పుడు కూడా చెనక్కాయ విత్తనాల్ని ఫస్ట్ నూరుకుంటే చట్నీ బాగా మెదుగుతుంది. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి రెడీ అండి. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన ఇలాంటి చిన్న బాండ్లీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర టేస్టు ఫ్లేవరు బాగుంటుందండి చట్నీలో. ఇవి కూడా చిటపట అన్న తర్వాత ఒక రెమ్మ పచ్చి కరివేపాకు వేసుకుని, అవి పచ్చి కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇందులోకి వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన దొండకాయ చట్నీ రెడీ అండి. మనం రసము పప్పులోకి సైడ్ కాంబినేషన్గా కూడా ఈ పండు మిరపకాయ దొండకాయ పచ్చడి మంచి టేస్ట్ అండి. ఇలా మొత్తం హీట్ అయిన ఆయిల్లో చట్నీని బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన పండు మిరపకాయ దొండకాయ చట్నీ రె రెడీ అండి. మనం ఇక వడ్డించుకోవటమే. పైన చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మంచి టేస్ట్ అండి ఈ చట్నీ. నేను చేసే ఈ రెసిపీలు కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి.